భారతదేశ వ్యాప్తంగా కరోనా కేసులు మరొకసారి భారీగా పెరిగాయి. వివరాల్లోకి వెళితే భారతదేశ వ్యాప్తంగా గడిచిన 24 గంటల్లో కొత్తగా 743 కరోనా కేసులు నమోదైనట్లు ఆరోగ్య శాఖ ప్రకటించింది. అలాగే 7 కరోనా వైరస్ తో మరణించారని చెప్పి ప్రస్తుతం ఇండియా దేశవ్యాప్తంగా యాక్టివ్ కేసుల సంఖ్య 3997కు చేరుకుంది. కరోనా సబ్ వేరియంట్ JN.1 కేసులు 178కి చేరాయి. గోవాలో 47 కేసులు నమోదు కాగా కేరళలో 41 కేసులు, గుజరాత్లో 36 కేసులు, కర్ణాటకలో 34, మహారాష్ట్రలో 9, రాజస్థాన్, తమిళనాడులో 4 చొప్పున, అలాగే తెలంగాణలో 2, ఢిల్లీలో 1 కేసు బయటపడింది. కాగా ఇప్పటి వరకు దేశంలో 4,50,12,484 కేసులు నమోదు కాగా 5,33,358 మంది కరోనా వైరస్ తో మృతి చెందినట్లు కేంద్ర ఆరోగ్య శాఖ ప్రకటించింది. అలాగే ఎవరైతే బయటికి వెళుతూ ఉన్నారో వాళ్ళు మాస్కులు ధరించి ఆరోగ్య జాగ్రత్తలు పాటించడం మంచిదని చెప్పేసి వైద్య నిపుణులు తెలుపుతూ ఉన్నారు. ఎవరైనా రద్దీ ప్లేసులకు వెళ్ళేటప్పుడు మార్కెట్కు కానీ లేకపోతే బస్టాండుకు కానీ ఎక్కడైనా రద్దీ ప్లేసులకు వెళ్ళేటప్పుడు తప్పకుండా అయితే మాస్క్ ధరించడం మంచిదని చెప్పి వైద్య నిపుణులు సూచిస్తున్నారు.